పోలింగ్ కేంద్రాల పునర్వ్యవస్థీకరణపై కాకినాడ కలెక్టరేట్లో డీఆర్ఓ వెంకటరావు సమావేశం నిర్వహించారు. గరిష్టంగా పదకొండు వందల యాభై మంది ఓటర్లు ఉండే విధంగా నూట ఎనభై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ప్రస్తుతం జిల్లాలో పదహారు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది ఓటర్లు ఉన్నారన్నారు. జిల్లాలో ప్రస్తుతం పదహారు వందల నలభై పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, కొత్త కేంద్రాలు ఏర్పాటు చేయడంతో కేంద్రాల సంఖ్య పద్దెనిమిది వందల ఇరవై మూడుకు పెరగనుందని తెలిపారు.
అంటారు. దానిలో నేను అడిగాను, నాకు కూడా, నాకు రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే గారు కూడా విలేజ్
వర్క్ అడ్జస్ట్మెంట్స్ వర్క్ అవ్వదు అనుకుంటే కొత్త పోలింగ్ స్టేషన్ ప్రపోజ్ చేయమని చెప్పండి.
ఎస్టర్డే మాట్లాడి.
అడ్జస్ట్మెంట్స్ కుదరలేదు అనుకోండి, అది సెట్ అవ్వదు అనుకోండి, కొత్త పోలింగ్ స్టేషన్ ప్రపోజ్ చేయమని చెప్పండి.
లోకి ఇప్పుడు మీ పెద్దాపురం టౌన్ ఓట్లే సామర్లకోటలోనే ఆర్బీ కొత్తూరు, ఆర్బీ పట్నంలో ఓట్స్ కూడా ఎన్నిసార్లు మేము ట్రాన్స్ఫర్ ఫామ్ సెవెన్.
దీనికి ఒకటి నేను చెప్తాను సార్. ఇప్పుడు ఇంటెన్సివ్ రివిజన్ స్టార్ట్ అవుతుంది. లో ఎక్కడెక్కడ ఏంటేంటి ఎవరెవరు ఉంటున్నారో ఆ ప్రాతిపదికనే తీసుకుంటారు voters.
Very good, very good,
ఇప్పుడు రాంగ్ ఇంటింటికి తిరిగి ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారు అన్నది బేస్ చేసుకునే తయారు చేస్తారు అంతే. అక్కడ ఎవరు ఉంటే వాడికే ఓడిస్తారు.
very good.
Suppose మీరు ఇప్పుడు ఒక పోలింగ్ స్టేషన్ లో ఉన్న వాళ్ళు రెండో పేరు ఒక పోలింగ్ స్టేషన్ లో ఉంటే వ్యక్తులు రెండో పోలింగ్ స్టేషన్ లో ఉన్నారనుకోండి, వారికి ఇప్పుడు ఓటు రెండో పోలింగ్ స్టేషన్ లోనే వస్తుంది. పెట్టారు private building, but check it once, ఒకటి రెండు సార్లు వెళ్ళి వెరిఫై చేసుకోండి. ప్రైవేట్ బిల్డింగ్స్ లో పెట్టేవి ఎలక్షన్ కమిషన్ అవుట్ రైట్ గా జితేంద్ర మీరు కూడా
రెండు పోలీస్ స్టేషన్స్ పెట్టారు సార్.
అదే ఎవరు
పెద్దాపురం కాన్స్టిట్యూన్సీ వాళ్ళు రెండు స్టేషన్లు పెట్టారు.
సేమ్.
రెండు పెట్టారా అమ్మా?
నూట డెబ్బై
రెండు చెక్ చేసుకోవాలమ్మా. ప్రైవేట్ పోలింగ్ స్టేషన్స్ ఎవరు
నూట డెబ్బై మూడు అండి. అది బీకే రాయపురంలో ఉంది. కానీ జనం.
చేసుకుని వాటి మీద అవసరమైతే ఒకసారి సార్ నేను తా సామర్లకోట తహసీల్దార్తో చెప్తాను.